ఇంకా నయ్యోనమ్మా, ప్రేమించిన పిల్లని ఇట్లా వదిలేసి వచ్చినావని మనసు చాలా కష్టపడింది. కానీ నువ్వు ఎప్పుడైతే ఆడిని బెదిరించావో అప్పుడే నా ప్రాణం లేచొచ్చింది. ఇప్పుడు నాకు నెమ్మదిగా ఉంది.
ఒరే, ఒకసారి తప్పు చేశాను, నిన్ను నమ్మొచ్చిందాన్ని పొమ్మని నడి రోడ్డు మీద ఒక ప్రాణాన్ని పోగొట్టుకున్నాను. ఆ దిక్కుమాలోడు ఆ పిల్లని నా కళ్ల ముందే చంపడం చూసి నా ప్రాణం అల్లాడిపోయిందయ్యా. ఆ బాచిగాడు ఈ పిల్ల తల్లి గొంతు కోసేటప్పుడు తను నన్ను చూసిన సూపుందే, అది ఈ రోజుకి నన్ను పొడుస్తూనే ఉందయ్యా. అప్పుడు నీ మనవుణ్ణి పంపుంటే నా ప్రాణం పోయుండేదా అని నన్ను చూసి అడుగుతున్నట్టే అనిపించిందయ్యా. గాజులు కొట్లో నలుగురు చూస్తుండగా వయసు పిల్లను కొట్టానే అని బాధపడతానే ఉన్నాను. క్షమించమని అడుగుదామని ఆ పిల్ల ఇంటికి వెళ్ళాను. అప్పుడే వాళ్ళ అమ్మతో ఉన్న ఫోటోను చూశాను. జీవితంలో నేనెవరికి ఏ ద్రోహం చేయలేదు, ఇది తప్ప. ఆ పాపానికి పరిహారం చేయడానికే ఈ పిల్లతో నీ పెళ్లి జరగాలనుకున్నాను. ఆ సమయంలోనే మార్కెట్లో ఆ పిల్ల వాళ్ళమ్మని చంపిన చోడు సోత్తా పోయింది. తను నిన్నే చూసిందని నీతో అబద్ధం చెప్పి ఆ పిల్లని నీతో లవ్ చేయించాలనుకున్నాను. నేను అనుకున్న మాదిరిగా నువ్వు ఆ పిల్లని మన ఇంటికి తీసుకొచ్చావు. ఇలా చూడు మనవడా, వాళ్ళ అమ్మను పోగొట్టుకున్నట్టుగా ఈ పిల్లని మనం పోగొట్టుకోకూడదు. అందుకు తను నీతో ఉండాలా, లేదా నువ్వు తనతో ఉండాలా. అందుకని రేపే నీకు తనకి పెళ్లి. దీన్ని ఎవడో మార్చలేడు.
అది కాదే, ఇలా వారం వర్జం చూడకుండా ఎవరినా పెళ్లి చేస్తారా?
రేయ్, చేసేది మంచి అయితే అంతా మంచే జరుగుద్రా.
బుప్పరాయ సముద్ర గ్రామ ఆచారం ప్రకారం, పాపంపేట గ్రామ ఆచారం ప్రకారం ఇరు గ్రామాలు మాట్లాడుకున్న విషయం ఏమిటంటే, బుప్పరాయ సముద్ర గ్రామానికి చెందిన కీర్తిశేషులు కృష్ణయ్య మంగమ్మ గారి మనవడు సుబ్బరాయుడు అనే వరునికి పాపంపేట గ్రామానికి చెందిన లాయరు నరసింహులు, కీర్తిశేషురాలు భానుమతి దంపతుల ఏకైక కుమార్తె భాగ్యలక్ష్మి అనే వధువుకి ఇరు గ్రామాల పెద్దల సమక్షములో ఈ వివాహం జరిపించబడుతోంది.
ఇప్పుడు పిల్ల తరఫున నరసింహులు గారు తాంబూలాలు తీసుకుంటారు. ఏమత్తా, పెళ్లి కొడుకు తరఫున తాంబూలాలు తీసుకునేది ఎవరు?
నా మనవడు కొక్కరికో తీసుకుంటాడు.
ఆడెందుకు తీసుకోవాలా? ఏ ముసలి నువ్వు తీసుకో. నువ్వు దేనికి ముసలి తీసుకోకూడదు? తాత సచ్చాడనా? మరి అలా అయితే వకీల్ పెళ్ళాం కూడా సచ్చింది, ఆయన వచ్చి తట్ట మార్చుకోవాలా? అయినా పెళ్లి మండపంలో ఏం జరుగుతుంది? ఆడదానికో న్యాయం, మగాడికో న్యాయమా?
బాచే, పెళ్ళంటే శాస్త్రం సాంప్రదాయం ఉంటుంది కదా.
ఏందే శాస్త్రం సాంప్రదాయం ఇలాంటి మనుషులకే, అన్నమ్మ లాంటి దేవతలకు కాదు. ఏ నాయుడు, నేను చెప్పింది కరెక్టే కదా? గుళ్ళో అలంకారం చేసినా చేయకపోయినా సామి సామె.
అది ఎళ్ళి దండం పెట్టుకునే సామి కాదు, ఎప్పుడన్నా దండం పెట్టుకునే సామె. ఇట్లాంటి దేవత గనక నా ఇంట్లో ఉందే అనుకో, పాపం బయటే కాదు పడమర మొత్తం నాదే. ఏం దెబ్బ రాయుడు చూస్తున్నా, నువ్వు మాట్లాడాల్సిందంతా నే మాట్లాడుతున్నానా? నిన్న ముసల్ది నీ ఈరథం గురించి అంతలా చెప్పిందే. ముసల్దా అదే. భద్రం భద్రం. నువ్వే కదా అన్నావు కొట్టడంలో 3 రకాలున్నాయని. 1 మాట్లాడక ముందే కొట్టడం, 2 మాట్లాడుతుండగా కొట్టడం, 3 మాట్లాడినిచ్చి కొట్టడం. ఇందులో రాయుడు మొదటి రకమే, కానీ రోలెక్స్ మూడో రకం, మాట్లాడినిచ్చి కొడతాడు. దెబ్బకి పడితే ఇంకెప్పటికీ లేవు.
ఏం ముసలి, ఆ బాచిగాడు పెళ్లిలో నిన్ను అంతలా బెదిరించాడు, నిన్ను చూసి భద్రం అని చెప్పెళ్ళాడు.
ఏంద్రా?
భద్రం అంటే ఈ టైపు కాదు, ఈ టైపు.
ఏరా, వాడొక మనిషిని ఈ మంచి రోజునాడు వాడి గురించి మాట్లాడుతున్నావు.
ఏంది?
నా మనవడు నిన్ను పిలుస్తున్నాడో ఏంటో అడుగు.
నీ మనవడు వెనక నుంచి పిలిచింది నువ్వెలా పసిగట్టావే?
నీ కళ్ళల్లో చూశానో, లేచిపోరా.
రేచీకటి అవ్వక నా కళ్ళల్లో సినిమా కనిపిస్తుందా?
అవునవును పోరా.
ఏమైంది వీడికి? రే, ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్లకుండా ఇక్కడ రోడ్డు మీద తిరుగుతున్నావేంట్రా?
రే ఏం లేదురా, రూమ్లోకి వెళ్ళడం తలుచుకుంటేనే భయభయంగా దడదడమంటుందిరా ఒళ్ళంతా.
ఏంది భయం భయంగా దడదడగా ఉందా? అది చేతకానుడు చెప్పేదే. మామాను సరుకున్న మగాడివి. ఆ ముసల్ది 3 లీటర్ల పాలు 3/4 లీటర్కి చిక్కగా కుదించి చక్కగా చెంబులో పోసింది. దాన్ని గుటుక్కును తాగి చటుక్కును పడుకో, అంతా అదే జరుగుద్ది. నువ్వు వెళ్ళు మామా, వెళ్ళు.
ఉండ్రా.
ఓ వెళ్ళమంటుంటే వెళ్ళు.
పేరుకే రాయుడు.
యూటర్న్ వేద్దాం.
ఓ ఆర్పియాలా?
ఇదొకటి.
ఒరే రారా, రాత్రి ఇద్దరు సంతోషంగా ఉన్నారో లేదో చూసొద్దాం.
మరైతే రాత్రి వెళ్ళి చూడపోయివా? నాకు తెలిసి వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరుగుండదు.
ఏంట్రా నువ్వు అనేది?
అవును, నీ మనవడు రాత్రి శోభనం గదిలోకి వెళ్లే ముందు నాకు భయం భయంగా దడదడగా ఉందని వణికిపోయాడు. వాడేం చేస్తుంటాడు? అక్కడ చూడు, రాత్రి అంతా వేసింది ఈ ముగ్గే.
ఆహా, నా మనవరాలు ఎంత అందంగా ముగ్గేసిందో.
నిన్ను గుద్ది చంపేస్తాను. ఈ ముగ్గేయడానికి నాకు తెలిసి రాత్రంతా సరిపోయి ఉంటది. వీధిలో అందంగా ముగ్గేసిందంటే గదిలో మా మామ తెల్లారులు రగ్గు కప్పుకుని పడుకున్నాడనగా. నా చిలకడ దుంప రా జంపు. నీళ్లున్న జాగ్రత్త, జారిపోకు. ఏంటిది ఎంత పొగుంది? పొయ్యి మీద ఏమైనా మాడిపోయిందా?
చూసావా చూసావా, నా మనవరాలు రాగానే మన ఇల్లు గుడిలా మారిపోయిందిరా.
ఏంటి? కానీ లోపల జరిగిందో లేదో తెలియాలిగా.
జరిగుంటదిరా, దీపం వెలుగుతుంది చూడు.
ఇక్కడ వెలగడం సరే, లోపల ఆర్పాలిగా. చప్పుడు చేయకుండా. అన్ని పెట్టిన చోటే ఉన్నాయి. తెలిసింది, రాత్రి నైట్ షో పడలేదు. ఆపరేటర్ పాలు తాగి పడుకున్నాడు. మొత్తానికి ప్రింట్ ఫ్రెష్ గా ఉంది. నేను చెప్పినట్టే ఏమీ జరగల.
ఒరే పిచ్చినాయలా, ఆ పైన చూడరా.
ఏంటది?
ఏది జరగలేదని కాదు, ఏమీ తెలియకుండా జరిగింది. పోరా, వాడు తాతను పోలేడు.
ఏంటి సిగ్గా? ఫ్యాన్కి ఊరేసుకుని చచ్చిపోయిన బాడీని చాలా చూశాను, కానీ ఫ్యాన్ మీదకి విసిరేసిన బాడీని ఇప్పుడే చూస్తున్నా.
చెప్పా.
ఏయ్ ఏ ముసలి, ఏంటిది? వాడు కొత్త పెళ్లి కొడుకు, ఎంత కష్టపడి ఉంటాడు. వాడికి ఎముకలేసి ఊరికే పనేళ్ళ నాకు ముక్కలేసావు. వాడు నన్ను ఏమనుకుంటాడు?
ఒరేయ్, ఎవరికి ఎలాంటి ముక్కలెయ్యాలో నాకు బాగా తెలుసు. గాడిద, ఈ మెత్తటి ముక్కల్లో ఉట్టి చెత్తే ఉంది, అది నువ్వే తినాలా.
ఏంది చెత్త?
బలం మొత్తం ఎముకల్లోనే ఉంటాది, అది నా మనువుడే తినాలా.
ఏ ముసలి, ఏదో ఒకరోజు నేను పట్టు పంచే పట్టు చొక్కా తీసి ఫ్యాన్ మీదకి విసిరేసి నీ చేత్తో ఎముకల పులుసు, నా పెళ్ళాం చేత్తో ఎముకల పులుసు పెట్టించి
ఎప్పటి జరుగుతుంది సార్?
నాకు ఎముకిస్తావా ప్లీజ్? వద్దు, దాన్ని నీ పెళ్ళానికి ఇవ్వు. ఇంచక్క.
ఒరే మనవడా, నీళ్ల బిందెతో సుమంగళ ఎదురొత్తంది. శకునం చాలా బాగుంది, భాగ్యాన్ని పిలుచుకునిరా. దా, నువ్వు వెళ్ళి బండిది.
సరే
నువ్వు ఉండమ్మా, ఇదిగో ఈ తాళం బొడ్లో పెట్టుకో.
అవును, బయటికి వెళ్లే పిల్లకి తాళం ఎందుకు?
ఇద్దరూ బయటికెళ్ళి వచ్చేటప్పుడు గాలి గట్రా తగలకుండా ఉండాలని. నువ్వు నా మనవణ్ణి ప్రేమించేలా చేసి మీ ఇద్దరికీ పెళ్లి చేసి జంటగా బయటికి పంపుతాను. పంపలేదో నా పేరు మంగమ్మ కాదు. భద్రంగా పోయిరండి.
మొత్తానికి ముసలిది సాధించింది.
వస్తానమ్మా.
భద్రంరా మనవడా.
చూసుకుని వెళ్ళండి.
భాగ్య, నీకేం కాలేదు కదా? భయపడకు. భాగ్య, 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 ఏమైంది భాగ్య?
పాజిటివ్ గానే వచ్చింది. నీ మనవరాలు తల్లి కాబోతుందమ్మా. ఇక మీదే చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. బరువులు ఎత్తకూడదు, మెట్లెక్కి
చాలా సంతోషంగా
సరే
దిగకూడదు, పళ్ళు ఎక్కువగా తీసుకోవాలి.
ఉంది తల్లి.
సరే.
ఆహారంలో కూరగాయలు ఎక్కువగా తీసుకోండి.
ఇద్దరిని చల్లగా.
ముఖ్యంగా ఓ 3 నెలలు కాస్త దూరంగా ఉండండి.